హాయ్ అండి. చాలా సింపుల్గా అలాగే సూపర్ టేస్టీగా ఒక స్నాక్ రెసిపీ అయితే చూసేద్దాము. అయితే ఈవినింగ్ టైంలో టీతో పాటు అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ పాటికి మీ అందరికి అర్థమై ఉంటుంది ఏంటనేసి.
అది
ఏంటనేది మీరు గెస్ చేసి ఉంటే ఒక కామెంట్ చేసి చెప్పండి.
అయితే
రెసిపీ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. పకోడీ చేస్తున్నాను. ఎప్పుడు ఆనియన్స్తోనే కాకుండా అందులో ఒకసారి ఇలా పాలకూర వేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నీట్గా వాష్ చేసుకున్న పాలకూర, ఆనియన్స్, కారము, ఉప్పు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఫస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో శనగపిండి అలాగే క్రిస్పీనెస్ కోసం అనేసి బియ్యపిండి వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పకోడీలు వేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి.
పిండిని
కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం గట్టిగా కలుపుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా లూజ్గా కూడా కలుపుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే వేడి వేడి నూనెలో ఈ విధంగా పకోడీలాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీ అయిన పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.